ఈ మధ్య కాలంలో సినిమా ఇండస్ట్రీలో స్టార్ సెలబ్రిటీలు ఎక్కువగా విడాకులు తీసుకుంటున్న విషయం మనకి తెలిసిందే. అయితే రీసెంట్ గా స్టార్ ప్లేయర్లు కూడా విడాకులు తీసుకోవడం అలవాటుగా మారిపోయింది. ఇప్పటికే ఎంతో మంది స్టార్ ఆటగాళ్లు విడాకులు తీసుకున్నారు. తాజాగా అదే లిస్ట్ లోకి యాడ్ అవుతోంది భారత టెన్నిస్ ప్లేయర్ సానియా మీర్జా. ఈ న్యూస్ తెగ వైరల్ అవుతోంది. గత కొంతకాలంగా సానియా మీర్జా షోయబ్ మాలిక్ సంబంధించిన విడాకుల న్యూస్ వైరల్ అవుతున్న సంగతి అందరికీ తెలిసిందే. తాజాగా ఆమె పోస్ట్ చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద దుమారమే రేపుతోంది. సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే సానియా మీర్జా తన విడాకులపై హింట్ ఇచ్చేసిందన్న కామెంట్స్ బలంగా వినిపిస్తున్నాయి. సానియా మీర్జా షోయబ్ మాలిక్ ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. కొన్నాళ్లుగా బాగానే సాగిన వాళ్ల కాపురం ఇప్పుడు మనస్పర్ధలతో ముగుస్తోంది. రీసెంట్ గా సానియా మీర్జా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టింది. పెళ్లి కష్టం, విడాకులు కూడా కష్టమే. మీరు కఠినంగా ఉండి ఎంచుకోండి. లావుగా ఉండడం కష్టమే, అలా అని ఫిట్ గా ఉండడం కూడా కష్టమే. అప్పు ఉండడం ఎంత కష్టమో ఆర్థిక క్రమశిక్షణ పాటించడం కూడా అంతే కష్టం. ఏదైనా సరే మీరు కఠినంగా ఉండి ఎంచుకోండి. ఇతరులతో కలిసిమెలిసి మాట్లాడడం కష్టం. ఏ సమాచారం లేకుండా ఉండడం కూడా కష్టమే. జీవితం అనేది అంత సులభం కాదు. అది ఎప్పటికీ కష్టమే. కానీ మనం ఎప్పుడు మన కష్టాన్ని మనం ఎంచుకోవాలి అంటూ భారీ కొటేషన్లు రాసుకొచ్చింది. దీంతో ఈ పోస్టు మరోసారి విడాకుల అంశాన్ని తెరపైకి తెచ్చేలా చేసింది.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.